బొమ్మకపల్లి గ్రామం అనంతపురం జిల్లా. ఇది రెండు ఎకరాల పొలం. ఇది నలభై ఐదు రోజులు అయింది ఇది పైరు పెట్టి. కాకపోతే
నలభై ఐదు రోజులు పొలం అయింది మీకు పెట్టి. అప్పుడు ఇంతకుముందు ఏ ఏ మందులు వాడుతుంటారు
ఆర్గానిక్ ఇవి కెమికల్స్ వాడాము ఇంతకు ముందు.
కెమికల్స్ కెమికల్స్ ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు వాడినారు?
మూడు నాలుగు సార్లు వాడాము.
మూడు నాలుగు సార్లు వాడినారు. వాడినా కూడా మీకు ఏమైంది అప్పుడు?
దాంట్లో ఏది గ్రోతింగ్ లేదు ఫ్లవరింగ్ లేదు.
పూత డ్రాప్ అయిపోయేది అది ఫ్లవరింగ్ డ్రాప్ అయిపోయేది చెట్టు కూడా గ్రోతింగ్ ఉండేది కాదు.
ఆ, చెట్టు కూడా గ్రోతింగ్ ఉండేది కాదు.
చెట్టు చెట్టు కూడా గ్రోతింగ్ ఉండేది కాదు.
ఆ,
కాకపోతే మేము ఫేస్బుక్లో చూస్తే
ఆ,
Germanic German organic Brahmas German fighter ఈ మందులు ఫేస్బుక్ ద్వారా వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని
organic జర్మనికా
ఆ.
ఒక ఎకరానికి మందు తెచ్చి వాడామండి.
వాడ వాడినారు.
ఆరు రోజులకి ఇంత మాకు రిజల్ట్ ఇంత బాగా కనిపిస్తుంది దీంట్లో.
ఆ, దీన్ని స్ప్రే చేసిన తర్వాత మీ టమాటా తోటలో ఏమేమి గమనించారక్క మీరు?
ఇది.
మేము వచ్చేసి ఇది మామూలుగా చెట్టు గ్రోతింగ్ బాగా వస్తుంది మచ్చ అనేది ఉండదు మచ్చ కూడా తగ్గిపోతుంది.
ఆ,
ఇంతకు ముందు ఒక చూడు ఇక్కడ మచ్చ ఉంది ఇప్పుడు మచ్చ రాదు ఇక్కడ.
ఆ.
ఇది వాడిన తర్వాత ఇక్కడ ఆ, ఆ, చిగురు వచ్చింది.
అవునవునులే అదే ఈ ఈ ఆరు రోజులు కొట్టిన తర్వాత నీకు ఇక్కడ నుంచి చిగురు వచ్చింది. ఆ,
ఇక ఇది అంతా మచ్చ రాదు పూత డ్రాపింగ్ కాదు.
అవునులే.
చూడు మూడు పూత ఉంటే అట్లా ఉంది.
ఉమ్, ఆ,
కాపు కూడా కా కాత బాగా వచ్చింది.
అవునులే అట్లే పింజలు చెట్టు అయిపోయినాయి.
ఆ, ఆ, చెట్టు పింజ అంతా బాగుంటుంది.
ఆ,
చూడండి గ్రోతింగ్ ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది గ్రోతింగ్.
అవునవును.